చెత్తా డంపింగ్ ఆపారు ఇబ్బందులు పడుతున్న చెత్త ఆటో కార్మికులు మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ పరిధిలోని చెత్త డంపింగ్ ఆపారు ఇబ్బందులు పడుతున్న కార్మికులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చెత్త డంపింగ్ చేస్తున్నామని ఇప్పుడు ఇక్కడ డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని తెలిపారు నాలుగు రోజుల నుండి ఇంటి యజమానులు చెత్త తీసుకెళ్లాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారని ఇప్పుడు కొంతమంది బడాబాబులు వెనుక ఉండి నడిపిస్తూ మమ్మలను ఇక్కడ చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇక నేను ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని అన్నారు அவரோட வல்லு রেম <laughs> గత ప్రభుత్వం నుంచి మేము ఇంటికి చెత్త తీసుకున్నా చేసాం ఇంత ముందు సుగా ఎక్కడ పోయినా ఇంత మంది వస్తుందా చెత్తలు పోయినకి ఎక్కడ పోయినా సరే ఎటు పోయినా ఎటు పోయినా ఇక అని మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరినీ రిక్వెటెన్ చేసి అందరిని అడుతుంటే చేస్తుంటే పాలన దగ్గర మన శాకెట్ కాడ డంపింగ్స్ పెట్టారు ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం మేము తెచ్చుకొని పోసుకుంటాం చేసుకునే వచ్చినాం ఇప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది కరోనా టైంలో ఉన్న టైంలో మంచిదానికి అన్నీ వేసుకుంటే వచ్చినాము మేము ర్యాంకి వచ్చి ర్యాంకి వచ్చి డబ్బాలు ఒకటి చేసుకోవచ్చు మినిస్ ఒక డబ్బులు వేసుకుంటే పోయినా చేసుకుంటే వచ్చినాం ఒకటి మన గీతా మేడము ఇంకా ఆయన పురుషోదము వీళ్ళు కంపెనీలు ఓటలు పెద్ద పెద్ద ఓటలు వాళ్ళు పట్టుకొని వచ్చి కింద పోసుకొని వాళ్ళు పైసలు ఎంత పెద్దమై మా పొట్ట మీద కొట్టి మమ్మల్ని ఈ రోజు తీసేసే పరిస్థితి ఇచ్చే డంపింగ్ ఎత్తేసే పరిస్థితి దానికి తెచ్చారు వాళ్ళది ఏముందేమో మేము చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు కొద్దిగా అధికారులు పెద్ద పెద్ద అధికారులు ఏ అయినా సరే కొద్దిగా మాకు సహాయపడి అడ్డుపడి మాకు డంపింగ్ మళ్ళా వేరే దగ్గర కడచ్చేదాకా మాకు ఇదే డంపింగ్ కడ వచ్చేదాకా మేము మాకు రికడ్ చేసి మాకు ఏమి ఉంచాలని సంబంధించిన డంప్ యార్డుని ఇలా ఆపేయడం జరిగింది గతంలో గత ప్రభుత్వ మేయర్ బొంతురామన్ గారు ఈ స్థలం కేటాయించి ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది ఆ ఈ పైన చూపెట్టాకాసుకోవడం జరుగుతుంది ఈ తర్వాత ఇన్నోళ్ళు ఇన్నోలు అందరూ వచ్చి అభ్యసం చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రాంకీ వాళ్ళ సంస్థలతో పెద్ద పెద్ద బండ్లు ముప్పై టన్నులు నలభై టన్నులు ఏవైతే పెద్ద బండ్లు లేవో అది వచ్చి ఇక్కడ కింద పోయడం వల్లనే ఇష్యూ అవుతుంది స్వచ్ఛ ఆటలతో ఇష్యూ కాదు ఇది ఇది ఏమున్నా సరే పెద్ద బండ్లు పోయడం వల్లనే ఇష్యూ అయిపోతుంది చిన్న బండ్లతో చిన్న బండ్లతోనే ఇష్యూ లేదు మేము డబ్బులనే గత పన్నెండు పదిహేను సంవత్సరాలుగా నీటికి ఉంది ఎన్నలే సమస్య వీళ్ళు కింద పోయడం వల్లనే ఇదంతా సమస్య వచ్చింది ఇది అధికారులు కానీ ఎవరైనా కానీ కమిషనర్ కానీ దీన్ని స్పందించాలి తొందరగా వచ్చి డంప్ ఏడుకు వచ్చి ఇప్పుడు వాళ్ళు కా కాపరా సంబంధించిన కమిషనరు డిప్యూటీ కమిషనర్ వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు వచ్చి ల్యాండ్ సర్కిల్ పాయింట్ కాడికి వచ్చి చూడాలని మేము కోరుతున్నాము ఇంకొకటి ఏంటంటే మాకు చెత్త అనేది పాయింట్ లేకపోతే మేము చెత్త తీసుకొచ్చుకొని ఆడబోయాలి తీసుకొచ్చి మా ఇంటి చెత్త అయితే కాదు కదా ఎక్కడో పక్క రాష్ట్రం నుంచో ఆ రాష్ట్రం నుంచో తీసుకొచ్చి పోస్తలే మీరు ఇంకా రాజ్యం వల్ల ఇంకా వేరే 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 కంపెనీల నుంచి వేరే కాడి నుంచి ఈ నుంచి ఆ నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు తప్ప కానీ మా ఆటోలు మాత్రము వన్ టూ త్రీ మూడు సర్కిల్ మూడు డివిజన్ల నుంచి తీసుకొచ్చే డబ్బులలో పోయడం జరుగుతుంది పోసి మాకు మాకు నీట్గా ఉంటున్నాం ఏంటంటే వాళ్ళు కింద పోయడం వల్ల ఇదంతా ఇష్యూ ఇంత అంతా ఎట్లా పడితే అట్లా ఇష్టం కంపెనీలు కానీ హోటల్స్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ వాళ్ళు కానీ వాళ్ళు పోయడం వల్లనే డీసెంలు డీసెంలు పెద్ద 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 ట్రకర్లు అన్నీ తీసుకొచ్చి కింద పోయడం మొత్తం గాలికి వచ్చి రోడ్ల మీద పోతుంది ఇదంతా వాళ్ళ స్పందించిందే వాళ్ళకి వాళ్ళు క్లీన్ చేయకపోతే మా మా పొట్టల మీద కొట్టద్దు నాకు ఆల్రెడీ బండ్లన్నీ నూట ఇరవై నూట యాభై బండ్లన్నీ రోడ్ల మీదనే ఉన్నాయి అన్నీ నింపి ఉన్నాయి మరి అది కూడా ఖాళీగా ఉన్నాయి అంటే అది కాదు మొత్తం చెత్త మొత్తం నింపి రెడీగా ఉన్నాయి అది పోయడానికంటే మాకు ఇక్కడ వేరే కాడ స్థలం చూపెట్టే కానించి మా జిహెచ్ఎంసీ కమిషనర్ కోరుకునేది ఒకటి వేరే కాడ మాకు స్థలం చూపెట్టండి మీరు మమ్మల్ని అక్కడ ఉమ్మనండి అప్పటిదాకే మాకు ఇది ఆల్రెడీ ఇవ్వాలి అంతా సడన్గా తీయడానికంటే కూడా ఇబ్బంది కదా ఇప్పుడు ఇళ్ళలో అందరికీ రోగాలు ముందే వైరల్ ఫీవర్లు జ్వరాలు గుండె జబ్బులు అవి రన్ని వస్తున్నాయి వల్ల మూడు నాలుగు రోజులు మురగ వల్ల మళ్ళీ జ్వరాలు పెరుగుతాయి దీని వల్ల ఏమంటారు కమిషనర్ గారు ఏమంటారు మీరు చెత్తపోతలేరాట మేము పోతేనే మాకు డంపింగ్ లేకుండా చేసి దీని గురించి కమిషనర్ కమిషనర్ అమరపాల్ గారు మేరం కూడా చెప్తున్నాం స్పందించి వాళ్ళు కూడా తొందరగా దీన్ని చర్య తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం